చిన్న క్వశ్చన్ అండి మళ్ళీ. ఇప్పుడు N' Convention సెంటర్ గురించి వస్తే ఇప్పుడు కూల్చివేతలు అయిపోయినాయి, కూల్చివేతలు అయిపోయాక స్టే వచ్చింది, సరే అది పక్కన పెడదాం మనం. అంటే కూల్ చేశారు, స్టే రాకముందు వరకు మాట్లాడతాను నేను. కూల్ చేశారంటే అది అక్రమం అని తేలింది, కూల్ చేశారు అంటే ఇక కూల్చడంతో పని అయిపోయినట్టేనా? వాళ్ళ ఇప్పుడు వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చి కానీ ఇంతకాలం మీరు చేసిన తప్పని కానీ వాళ్ళ మీద ఒక కేసు ఫైల్ చేయటం ఇవన్నీ జరుగుతాయా?
ఎగ్జాక్ట్. ఇప్పుడు మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. కూల్చేయడంతో అయిపోయిందా, ఇక పక్క జరిగిపోవడమేనని చెప్పి ఆయన. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొన్న ఇక్కడే గట్కేసర్లో ఒక వ్యక్తి అగ్రికల్చరల్ నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి రైతు బంధు అనేది వేపించుకుని ఒక టూ ఇయర్స్ తిన్నాడు.
తిన్నాడు.
తిన్న తర్వాత ఈ విధంగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి రైతు బంధు తిన్నాడు అని చెప్పి ఒక వ్యక్తి పోయి కలెక్టర్ దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు.
కంప్లైంట్ చేశాడు.
కలెక్టర్ ఏం చేశాడు, విచారణ జరిపి అవును తిన్నాడు అని చెప్పి రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారము నువ్వు ఇన్ని రోజులు తిన్నదానికి అమౌంట్ మళ్ళీ గవర్నమెంట్ కట్టు, లేదంటే కనుక నీ ఆస్తులు అటాచ్ చేస్తా అని చెప్పి ఒక నోటీస్ పంపించాడు.
పంపించారు. కరెక్టే. చాలా ఈ గత ప్రభుత్వ పథకాలు అందకుండా అదే అక్రమంగా తీసుకున్న వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి ఇలాంటి నోటీసులు.
అదే విధంగా ఖమ్మానికి సంబంధించిన ఒక ఒక పెద్ద ఆవిడ వృద్ధురాలు పెన్షన్ పెన్షన్ గురించి కూడా ఒక నోటీస్ పంపించారు.
దాదాపు ఎనభై ఐదేళ్ళ ఆమెకి చూ వైరల్ అయింది, ఆమె పెద్ద వైరల్ అయింది.
అది కూడా పెద్ద వివాదం అయ్యింది కదా,
ఇప్పుడు ఆమె ఆమె దగ్గర రికవరీ చేస్తా అంటే నా దగ్గర ఏడ ఉన్నాయని చెప్పిన పరిస్థితి మనం విన్నాం.
అయింది కదా. సేమ్ అలానే government has absolute right,
okay, ఎవరు కంప్లైంట్ చేయవసరంలా ఇక్కడ, it's proved
అవసరం లేదు. అందుకే కదా మీరు కొట్టింది, నో నీడ్ టు కంప్లైంట్.
కదా కదా.
నేను ఏమంటాను
మరి మరి ఇప్పుడు స్టే రాకముందు కూల్చివేతలు అయిపోయిన తర్వాత ఎందుకు రికవరీ నోటీస్ ఇవ్వలేదు నాగార్జునకి?
అంటే ఇప్పుడు స్టే వచ్చింది కాబట్టి రికవరీ నోటీస్ ఇవ్వకూడదని చెప్పి మీరు అనుకుంటున్నారా?
స్టే వచ్చినా ఇవ్వచ్చునా?
స్టే వచ్చింది కోలుకొట్టుకుని ఉండడానికి, రికవరీ చేయడానికి కాదు కదా.
ఓకే
ఆ లాజిక్ గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. సో ఇప్పుడే కూడా ప్రభుత్వానికి అధికారం ఉంది.
ఓకే
నాగార్జున గారికి ఒక నోటీస్ ఇచ్చి, బాబు నువ్వు అప్పనంగా ప్రభుత్వ స్థలంలో కొని ఇప్పుడు వరకు ఇగో ఇంతగానం తిన్నావు, ఇంత లాస్ చేసినావు కాబట్టి అవన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకి తిరిగి చెల్లించాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్పి నోటీస్ ఇచ్చి ఇవ్వాలి.
రెండు వేల పన్నెండు నుంచి ఓకే.
ఒకవేళ ఆ నోటీస్కి సమాధానం ఇవ్వకపోయినా, ఆ అమౌంట్ తిరిగి చెల్లించకపోయినా ఆయనకి సంబంధించిన మిగిలిన ఆస్తులు అటాచ్ చేయడానికి ప్రభుత్వానికి అబ్సల్యూట్ రైట్ ఉంది.
అయితే దీని గురించి నా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా? ఇప్పటి వరకు హైడ్రా దాదాపు ఒక పది ఇరవై కట్టడాలు ఒక్కరికన్నా ఇలాంటి రికవరీ నోటీస్ ఇచ్చిందా?
ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేదు, ఇవ్వలేదు, ఇవ్వలేదు. నేను చెప్తున్నా, నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఓకే, ఎందుకు మరి? అంటే ఇక్కడ వీళ్ళు ఈ పాయింట్ని వదిలేస్తున్నారా లేకపోతే కూల్చివేతలతో అయిపోయింది అనుకుంటున్నారా?
అంటే ఇవన్నీ నాలుగు గోడల మధ్య జరిగాయి కదా, దీని పెద్ద పబ్లిసిటీ రాదు. ఇదైతే కనుక కొట్టడం అని అంటే కనుక పెద్ద హైప్ వస్తుంది కాబట్టి ఫస్ట్ దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఓకే, సో తర్వాత మెల్లమెల్లగా ఇస్తారు అనుకోవచ్చా నోటీసులు, రికవరీ నోటీసులు?
ఎవరు అనుకుంటారు ఎవరు అనుకుంటున్నాను నేను, ఇక సాల్తీ కొట్టినాం కదా ఇంకేం చేస్తామని చెప్పని అనుకుంటారని అనుకుంటున్నా.
ఓకే ఓకే, ఈలోపు రావాల్సిన వచ్చేసి ఉంటాయా?
ఇక అవన్నీ ఇక నడుస్తూ ఉంటాయి అవన్నీ, ఇక ప్రభుత్వం అవన్నీ నడుస్తూ ఉండాలి కదా.
ఓకే, సో అయితే రికవరీ నోటీస్ ఇచ్చే రైట్, ఎవ్రీ రైట్ ప్రభుత్వానికి ఉంటుంది.
విత్ ఎగ్జాంపుల్స్ చెప్పినాం కదా మనం.
ప్రభుత్వ పెద్దలారా దయచేసి ఆ పనిలో చూడండి, ఎందుకంటే Telangana ఖజాలో డబ్బులు లేక రుణమాఫీ మీరు ఎలాగో పూర్తి చేయలేకపోతున్నారు కాబట్టి. చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు N' Convention సెంటర్ తీసుకుంటే రెండు వేల పన్నెండు నుంచి పద్ ఇరవై నాలుగు అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అక్కడ ఆక్రమించి కట్టారు. చీప్లో అధమంగా వేసుకున్నా, తక్కువలో తక్కువ వేసుకున్నా ఓ వెయ్యి కోట్లు ప్రభుత్వానికి వస్తాయి.
ఒక వెయ్యి కోట్లు వస్తుంది ప్రభుత్వానికి.
ఎలాగూ మీరు పది మీ దగ్గర పద్దెనిమిది వేల కోట్లే ఉండి రుణమాఫీకి పూర్తిగా నిలవలేకపోయారు కదా, ఈ వెయ్యి కోట్లు రుణమాఫీ కింద కేటాయిస్తే రైతులు కొంచెం ఆనందిస్తారు. ఇట్లానే మీరు ఇప్పటివరకు ఎన్ని కట్టడాలు అయితే కూల్చేసారో వాటి అన్నిటికి కూడా రికవరీ నోటీసులు ఇచ్చి ఆ ఆస్తుల్ని అటాచ్ చేయడం ఏదైనా చేస్తే కొంచెం ఖజానాగా డబ్బులు వచ్చి రుణమాఫీకో లేకపోతే ఇంకేదో ఇంకో పదానికి వాడచ్చు.
ఇంకొక విషయం, ఆ స్థలాన్ని ప్రభుత్వం ఇప్పుడు తిరిగి స్వాధీనపరచుకుంటుందా లేదా అనేది కూడా మాట్లాడాలి మనం.
ఓకే, స్వాధీనపరచుకొని యాక్చువల్గా అయితే ఏం చేయాలి, వాళ్ళు చెరువు తవ్వాలి మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ, అది అది మాట్లాడాలి మనం.
ఎగ్జాక్ట్లీ.
దాని గురించి ఎవరు మాట్లాడలే, కూలగొట్టి అది కూడా మాట్లాడాలి మనం.
మరి అది కూడా జరగట్లా. ఓన్లీ ఇప్పుడు మనకి మీడియాలో కవరేజ్ కానీ ఇక్కడంతా చూస్తే N convention centre కూల్చివేత దగ్గరే కనపడే చెరువుని చేయాలి, పెట్టాలి.
కూలగొట్టారు ఆ మూడు ఎకరాలు తవ్వాలి ఇప్పుడు, తవ్వి మళ్ళీ చెరువుని చెయ్యాలి, దాంట్లో బోటింగ్ పెట్టాలి, మళ్ళాంటి వాళ్ళు పిలవాలి, మనం కూడా వెళ్ళాలి బోట్లలో.
సరే ముందైతే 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 చెరువు చూద్దాం. సరే బోటింగ్ దాకా వెళ్ళకపోయినా ముందైతే మనకి చెరువు కనపడాలి.
చెరువు, అవును,
అయితే ఇప్పటివరకు జరిగిన ఈ ఇరవై ముప్పై కూల్చివేతల్లో ఎక్కడా కూడా రికవరీ నోటీస్ అందలేదు, స్థలం తిరిగి స్వాధీనపరచుకోలేదు, అక్కడ చెరువులు తవ్వే ప్రయత్నం చేయలేదు.
ఆ స్థలం తిరిగి స్వాధీనపరచుకోలేదు, చేయలేదు.
సో ఇక్కడే మనకి హైడ్రా విశ్వసనీయత కనపడుతుంది కదా.
అది అంటే ప్రభుత్వం ఇంకా ఇంకా వెళ్ళాలి, అది
ఇప్పటివరకు దాదాపు రెండు నెలలు అయింది, ఇరవై ముప్పై కట్టడాలు కూల్చేశారు. ఇక్కడ ఎక్కడా కూడా రికవరీ నోటీసులు ఇవ్వలేదు, ఆ స్థలాన్ని వాళ్ళు తీసుకుంటున్నట్టు ఇది చేయలేదు, మళ్ళీ అక్కడ చెరువుని డెవలప్ చేస్తున్నట్టు రీస్టోర్ చేస్తున్నట్టు ఎక్కడ మనకి కనపడలేదు.
తిరిగి స్వాధీనపరచు, రీస్టోర్ చేయాలి.
సో మరి దీంట్లో విశ్వసనీయత ఎంత ఉంది ఏంటి అని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇవాళ మనకి నరేష్ గారి ద్వారా కొన్ని కొన్ని కాదు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ తెలిసినాయి. నిజంగా చాలామంది జనాలకి వ్యూయర్స్కి ఈ పాయింట్స్ తెలిసి ఉండకపోవచ్చు, ప్రభుత్వాలకు కూడా తెలుసో లేదో, తెలిసినా మనకెందుకులే అనుకుంటున్నారో, కానీ ఇప్పుడు మా ద్వారా ఈ విషయం ప్రజలకు తెలిసింది. మీరు నాగార్జున కానీ మిగతా వాళ్ళ కట్టడాలు కూల్చివేసిన తర్వాత ఆ స్థలం రికవరీ చేసుకొని ఇంతకాలం అక్కడ వాళ్ళు కట్టినందుకు దానికి సరిగ్గా నష్టపరిహారం తీసుకొని, అంతేకాకుండా అక్కడ మళ్ళీ చెరువును పునరుద్ధరించాలి. కట్టడాలు కూల్చివేస్తాం, మీ పని అయిపోలేదు రంగనాథ్ గారు, దీని వెనక చాలా పని ఉంది, ఈ పనిలో కూడా ఉన్నాను కోరుకుంటున్నాము. సో.